మనలో చాలా మందికి ఒక సందేహం ఉంటుంది. నా రాశి ఏమిటి? జన్మతేదీ తెలియకపోతే రాశి ఎలా కనుక్కోవాలి? ఇలాంటి సందర్భాల్లో వేద జ్యోతిషశాస్త్రం ఒక అద్భుతమైన మార్గాన్ని చూపిస్తుంది. అదేంటంటే మీ పేరులోని మొదటి అక్షరం. అవును, మన పేరు ఏ అక్షరంతో మొదలవుతుందో దాని ఆధారంగా మన రాశిని కనుక్కోవచ్చు. ఇది శతాబ్దాలుగా వస్తున్న పద్ధతి. ఇప్పుడు మీరు మీ పేరు మొదటి అక్షరం చూసి మీ రాశి ఏమిటో తెలుసుకోండి. మేషరాశి ఆరీస్ పేరు చ చ లతో మొదలైతే వారు మేషరాశికి చెందినవారు. మేషరాశివారు ధైర్యవంతులు, ఎప్పుడూ ముందుకు దూకే స్వభావం కలిగినవారు. నాయకత్వ లక్షణాలు బలంగా ఉంటాయి. వీరు ఒకసారి నిర్ణయించుకున్న పని పూర్తయ్యే వరకు వెనక్కి తగ్గరు. అయితే కొన్నిసార్లు ఆతురత ఎక్కువవడంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. వృషభ రాశి తౌరస్. పేరు ఈ, ఉ, వ, బతో మొదలైన వారు వృషభరాశికి చెందుతారు. వీరు సహనము, స్థిరత్వము కలిగినవారు. ఆర్థికపరంగా బలంగా ఎదగాలని ఎప్పుడూ ప్రయత్నిస్తారు. కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తారు. ఒకసారి అనుబంధం ఏర్పడితే జీవితాంతం నిలబెట్టుకునే స్వభావం వీరిదే. అయితే కొన్నిసార్లు మొండితనం ఎక్కువైపోతుంది. మిథున రాశి జెమిని క ఘ జి అక్షరాలతో మొదలైనవారు మిథునరాశి వారు. చురుకుదనం వీరి గుర్తింపు. ఎక్కడైనా వీరు మాటలతో ఆకట్టుకుంటారు. స్నేహసంబంధాలు ఎక్కువగా ఏర్పరచుకుంటారు. జ్ఞానం పొందడంలో వీరికి ఆసక్తి ఎక్కువ. ఒకేసారి రెండు పనులు చేయడంలో వీరు ముందుంటారు. కాని వీరికి స్థిరత్వం కొంచెం తక్కువ. ఒక నిర్ణయం తీసుకుని తరువాత మళ్లీ మార్చేస్తారు. కర్కాటక రాశి క్యాన్సర్. He, who, the దతో మొదలయ్యే పేర్లు కర్కాటక రాశికి చెందినవారు. వీరు భావోద్వేగపరులు. కుటుంబానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. స్నేహం చేయడంలో నిజాయితీగా ఉంటారు. సంక్షోభ సమయంలో వీరే కుటుంబానికి ఆధారమవుతారు. కాని కొన్నిసార్లు చిన్న విషయాలకే బాధపడతారు. త్వరగా కోపం వచ్చే స్వభావం ఉంటుంది. సింహరాశి ల్యూ, మా, ట అక్షరాలతో మొదలైనవారు సింహరాశివారు. ఆత్మవిశ్వాసం వీరి బలం, నాయకత్వం వీరి సహజ లక్షణం. ఎక్కడ ఉన్నా దృష్టి ఆకర్షించేవారి. వీరికి గౌరవం చాలా ముఖ్యం. అయితే కొన్నిసార్లు గర్వం, అధిక స్వీయ ప్రేమ వీరి బలహీనతగా మారుతుంది. కన్యారాశి విర్గో ప, ష, నా అక్షరాలతో మొదలైనవారు కన్యారాశివారు. వీరు క్రమశిక్షణ శ్రద్ధ కలవారు. ప్రతి పని పర్ఫెక్ట్గా చేయాలనుకుంటారు. ఆరోగ్యంపై, శుభ్రతపై ఎక్కువ శ్రద్ధ పెడతారు. కాని ఎక్కువగా ఆలోచించడం, చిన్న విషయాల్లోనూ తప్పులు వెతకడం వీరి సమస్య. తులారాశి లిబ్రా ర, త, అక్షరాలతో మొదలైన వారు తులా రాశివారు. న్యాయం, సమతౌల్యం వీరి జీవన సిద్ధాంతం. అందం, కళలు వీరికి ఎంతో ఇష్టం. స్నేహసంబంధాలను చాలా బలంగా కాపాడుకుంటారు. అయితే నిర్ణయాలు తీసుకోవడంలో కొన్నిసార్లు గందరగోళానికి గురవుతారు. వృశ్చిక రాశి స్కోర్పియో న యతో మొదలైనవారు వృశ్చిక రాశివారు. వీరు రహస్యమయులు, అంతర్గత శక్తి చాలా ఎక్కువ. ఒకసారి పని మొదలెట్టారా అంటే చివరి వరకు పట్టుదలగా చేస్తారు. ప్రేమలో కూడా నిబద్ధత ఎక్కువ. అయితే ప్రతీకారం తీర్చుకోవడంలో కొంచెం గట్టిగా ఉంటారు. ధనుస్సు రాశి సాగిత్తారియస్ ఏ యో బధ ఫతో మొదలైనవారు ధనుస్సు రాశివారు. వీరు జ్ఞానపిపాసులు. అన్వేషణ, అధ్యయనం వీరికి ఇష్టం. స్వేచ్ఛని ఎంతో విలువగా భావిస్తారు. ఎల్లప్పుడూ కొత్తదనం కోరుకుంటారు. కాని కొన్నిసార్లు నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తారు. మకర రాశి కేప్రికోర్న్ క జ తో మొదలైనవారు మకర రాశివారు. కష్టపడి పనిచేసే గుణం వీరిది. ఓపికతో ముందుకు సాగుతారు. క్రమంగా ఎదుగుతూ జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. అయితే కొన్నిసార్లు చాలా సీరియస్గా ఉండటం వల్ల ఇతరులకు దూరంగా అనిపిస్తారు. కుంభరాశి ఆక్వారియస్ గ ష స తో మొదలైనవారు కుంభరాశి వారు. వీరు ఆలోచనాత్మకులు, నూతన ఆవిష్కరణల పట్ల ఆసక్తి ఉన్నవారు. సామాజిక సేవాభావం వీరిలో ఎక్కువగా ఉంటుంది. కాని కొన్నిసార్లు ఒంటరితనం ఇష్టపడతారు, దూరంగా ఉంటారు. మీనరాశి పిస్సెస్ ద చ జ త తతో మొదలైనవారు మీనరాశివారు. వీరు కరుణతో, దయతో నిండినవారు. ఆధ్యాత్మికత వీరికి సహజం. కళాత్మకత, కలలలో తేలిపోవడం వీరి స్వభావం. అయితే వాస్తవాలను మర్చిపోవడం, ఎక్కువగా కలలలో తేలిపోవడం కొన్నిసార్లు సమస్య అవుతుంది. ఇలా మన పేరులోని మొదటి అక్షరం ఆధారంగా రాశిని తెలుసుకోవచ్చు. ఇది ఒక సాధారణ జ్యోతిష్య పద్ధతి మాత్రమే. నిజమైన రాశి మీ పూర్తి జాతక చక్రం, జన్మతేదీ, జన్మ నక్షత్రం ఆధారంగా నిర్ణయించబడుతుంది. ఈ వీడియోలో చెప్పినవి సాధారణ సూచనలు మాత్రమే. అయినప్పటికీ చాలామంది పేరుతో రాశిని కలిపి చూసి సరైన ఫలితాలు పొందారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన జ్యోతిష్య విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.